హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ రోజున మీకు వెజిటబుల్ బాత్ చూపిస్తాను. అంటే వెజిటబుల్స్ అన్ని వేసి చేసుకునే ఉప్మా అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. జనరల్గా పెళ్ళిళ్ళలో వాటిలో కూడాను మనకి బ్రేక్ఫాస్ట్ ఒక ఐటెం కింద వెజిటబుల్ బాత్ పెడతారు. చాలా రకాల వెజిటబుల్స్ యాడ్ అవటం, వాటి వల్ల దానికి చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి అలా చాలా మంది మార్నింగ్ వెజిటబుల్ బాత్ టిఫిన్కి ప్రిఫర్ చేస్తారు. నేను ఇప్పుడు అది చూసి అదే చేసి మీకు చూపిస్తాను. ముందుగా కళాయి పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. కళాయిలోకి కొద్దిగా సరిపడాగా నూనె వేసుకుందాం. దీనికి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బాగా చక్కగా నూనెతో బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని అయితే ముందుగా ప్యాన్లో ఆయిల్, ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను ప్యాన్లో. ఈ ఆయిల్ కొంచెం కాగింది. ఆయిల్ కాగిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు ప్లస్ పల్లీలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత తిరగమాత, ముందు తిరగమాతలో ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు, తిరగమాత గింజలు కూడా కొంచెం ఎక్కువగానే బాగుంటాయి, ఎందుకంటే 1 స్పూన్ 1 స్పూన్ చొప్పున 1.5 స్పూన్ చొప్పున వేసుకోవచ్చు. వేసుకుంటే నలుగురు ఐదుగురు తినేటటువంటి ఉప్మాకి సరిపడాగా మనం ఒక 100 గ్రామ్స్ నూనె వేసుకుంటే సరిపోతుంది. చిట్ట చివరిలో దింపేటప్పుడు కొంచెంగా నెయ్యి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వీటిలో కలపడానికి ఈ తిరగమాత వేగే లోపల నేను ఏమేమి వేస్తున్నానో చెప్తాను. ఆనియన్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే పొటాటో తరుక్కొని బంగాళదుంప ముక్కలు, గ్రీన్ పీసు, టమాటా, క్యారెట్. ఈ వెజిటబుల్స్ 4-5 రకాల వెజిటబుల్స్ వేస్తున్నాను నేను ఇందులో. పిల్లలు ఇప్పుడు వెజిటబుల్స్ విడిగా పెట్టి కూరగా చేసి తెమ్మంటే వాళ్ళు తింటలేదు, వద్దు వద్దు వద్దని పారిపోతుంటారు. అలాంటప్పుడు వీళ్ళకి చక్కగా బంగాళదుంప, క్యారెట్, గ్రీన్ పీస్, టమాటా, ఉల్లిపాయ అన్నీ మిక్స్ చేసినటువంటి ఒక టిఫిన్ పెట్టామనుకోండి, అప్పుడు తప్పకుండా వాళ్ళు కూర్చొని ఆ ఉప్మా తింటారు. లేదంటే బలవంతంగా అయినా మనం పెట్టచ్చు. అందుకని పిల్లలకి ఎక్కువగా ఉపయోగిస్తుంది ఈ రకంగా అన్ని వెజిటబుల్స్ యాడ్ అవటం వల్ల న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి, దీంట్లో ఫైబర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. అంచేత మనం ఈ టిఫిన్ ఇలా చేసుకుంటేనే బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది. ఇది వేడిగానైనా తినచ్చు, చల్లగానే తినచ్చు. ఒకవేళ చల్లారిపోయినా కూడాను బాక్సుల్లో, అది పిల్లలకి స్కూల్ బాక్సుల్లో పెట్టి పంపించడానికి కానీ, పెద్దవాళ్ళ ఆఫీసులు తీసుకెళ్ళడానికి కానీ దానికి కూడాను వీలుగానే ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ముందుగా కూరలన్నీ తరిగి పెట్టుకుంటే చేసుకోవడం చాలా టైం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు కూడా పట్టదు అన్నమాట చేసుకోవడానికి. ఇంకా ఆవాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పుతో పాటు పల్లిపప్పులు కూడా వేసేసాను. ఎందుకంటే తెరమాత వేగుతుంది కనుక. ఇది పల్లీలు కూడా వేగిన తర్వాత మనం వీటిలో ఒక్కొక్కటి వెజిటబుల్స్ వేసుకుందాం. ఒక 2 నిమిషాలు వెజిటబుల్స్ వేయించుకొని దాంట్లోకి మనం ఇప్పుడు నేను ఏం చేశానంటే మామూలుగా ఇంత గ్లాసు, ఒక పావు లీటర్ గ్లాసు, పావు కేజీ గ్లాసు, దీంతో 1.5 గ్లాసు రవ్వ తీసుకున్నాను. 1.5 గ్లాస్ రవ్వ అయినప్పుడు దాన్ని 2 టైమ్స్ మనం ఇది వాటర్ తీసుకోవాలి, అంటే 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, అందుకని 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, చిటపట్లాడిపోతున్నాయి తిరగమాత గింజలన్నీ. ముందుగా మనం ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు ఒక నిమిషం వేగిన తర్వాత దానికి మెల్లిగా మిగిలినటువంటి అన్ని రకాల కూరలు యాడ్ చేద్దాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత మనం బంగాళదుంపలు, పొటాటో వేసుకున్నాం. ఈ ఎన్ని కూరలు ఎక్కువగా వేసుకుంటాం కనుక మనము చేసుకునే టిఫిన్ కొంచెం తక్కువ రవ్వ కొంచెం తగ్గించి వేసుకుంటే అది ఎక్కువ మళ్ళీ టిఫిన్ ఎక్కువైపోయింది మిగిలిపోయిందని అనుకోకుండా సరిపోతుంది అనమాట. ఉల్లిపాయలు, బంగాళదుంపలు బాగా కొంచెం ఒక 2 నిమిషాలు వేగితే దాంట్లో మనము క్యారెట్, ఇదిగోండి క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. అన్నీ సన్నగా తరుక్కోండి, ఒకే లెవెల్లో మనం తరిగితే ఒకేలాగా వేగుతాయి అన్నమాట, తొందరగా వేగిపోతాయి. ఒకటి లావుగా ఒకటి సన్నగా అలా తరిగా అనుకోండి, లావు ముక్కలు తొందరగా వేగి ఉడకవు, సన్న ముక్కలు ఏమో ఉడికిపోయి కలిసిపోతాయి. అంచేత అన్నీ ఈవెన్గా ఉండేలాగా తరుక్కోండి, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోండి. ఇదిగోండి క్యారెట్ వేసాను, ఉల్లిపాయ వేసాను, బంగాళదుంప వేసాను. దీంట్లో ఇప్పుడు మనం గ్రీన్ పీస్ వేసుకుందాం. గ్రీన్ పీస్ డ్రై పీస్ నానబెట్టి వేసుకోవచ్చు కావాలంటే, లేదు మామూలుగా బఠానీకాయలు బజార్లో మార్కెట్లో అమ్ముతారు కదా, అవి కొనుక్కొచ్చుకొని ఒలుచుకొని అవి కూడాను గ్రీన్ పీస్ తీసుకొని వేసుకోవచ్చు. ఉడకబెట్టి నానబెట్టి వేసుకున్న ఎండు బఠానీల కంటే కూడా ఇలా పచ్చి బఠానీ కాయలతో ఒలిచినటువంటి గ్రీన్ పీసే ఎక్కువ టేస్టీగా ఉంటాయి అన్నమాట. తొందరగా ఉడికిపోతాయి, టేస్టీగా ఉంటాయి. అందుకని అవకాశం ఉంటే దొరికితే మీరు బఠానీలు ఒలిచి వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు బఠానీలు వేసాము, క్యారెట్, బఠానీలు, ఉల్లిపాయ, పొటాటో వేసాం. లాస్ట్కి ఫైనల్గా మనం టమాటా వేసుకుందాం. ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటారు. ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, కొంచెం పెద్దదిగా ఉన్నది ఒక బంగాళదుంప, ఒక 2 టమాటాలు, ఒక గుప్పెడు గ్రీన్ పీస్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇవన్నీ తరిగేసుకుంటే మనం చూసారా ఇందులో ఎంత వెజిటబుల్స్ కంటెంట్ ఎంత ఎక్కువగా వస్తుంది చూసారా? దీన్ని బట్టి మనము రవ్వ ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మరీ టూ మచ్గా ఎక్కువ చేసుకుంటే ఐటమ్ మిగిలిపోయే అవకాశం ఉంది. అందుకని చూసుకొని రవ్వ కొంచెం తగ్గించుకొని వేసుకోండి కావాలంటే. లేదు తినడానికి జనాలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు చక్కగా బాక్సుల్లో అది పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందంటే ఇంత క్వాంటిటీ చేసుకోండి. దీంట్లో మనం ఉప్పు కూడా వేసేద్దాం. ఈ ఉడుకుతున్నటువంటి కూరల్లో సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, అంతకుమించి అక్కర్లేదు. మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్మాలో మనకి సాల్ట్ ఎక్కువైపోతుంది అన్నమాట. ఇది ఒక 2 నిమిషాలు కనుక వేగిందంటే దాంట్లో మనం వాటర్ వేసేసుకుందాం. వాటర్ తెల్లంగానే మనం రవ్వ పోసుకోవచ్చు అనమాట. వాటర్ తెల్లే టైంకి ముక్కలు అన్నీ కూడా మగ్గిపోతాయి మనకి. ఎందుకంటే అన్నీ బాగా తొందరగా వేగే ముక్కలు ఇవన్నీ నేను, అందుకని ఇవన్నీ ముక్కలు వేస్తున్నాయి. ఇప్పుడు మనము 3 గ్లాసులు, నేను గ్లాసున్నర రవ్వ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో మనం ఈ సైజు గ్లాస్ అనమాట. రవ్వ దేంతో అయితే తీసుకున్నామో దాంతోనే మనం వాటర్ కూడా తీసుకోవాలి. 1.5 గ్లాసు రవ్వ కనుక 3 గ్లాసెస్ మీరు వాటర్ తీసుకోండి, అప్పుడు సరిపోతుంది. ఇదిగోండి నీళ్లు వేసేసాను ప్యాన్లో. ఆ ముక్కలు నీళ్లు అన్నీ కలిపి ఇప్పుడు పొంగు రావాలి. 2-3 పొంగులు ఉడకాలి. ఉడికితే మనం రవ్వ వేసుకుందాం. మళ్ళీ నేను మీకు రవ్వ వేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి నీళ్లు కూర ముక్కలతో ఉడికినటువంటి నీళ్లు బాగా ఉడికాయి, బాయిల్ అయిపోయింది. కూర ముక్కలు అన్నీ కూడా బాయిల్ అయిపోయాయి చక్కగా. ఇప్పుడు ఇందులోకి మనము బొంబాయి రవ్వ 1.5 గ్లాసు బొంబాయి రవ్వ వేసుకుందాం. ఉప్మా రవ్వ అంటారు దీన్నే, బొంబాయి రవ్వ అంటారు, మామూలుగా సూజీ అని కూడా అంటుంటారు హిందీలో మాట్లాడేవాళ్ళు. ఏదైనప్పటికీ టోటల్గా ఉప్మా రవ్వ అంటే అందరికి అర్థమైపోతుంది. దీంట్లో ఇది ఎర్ర రవ్వ కూడా ఉంటుంది, కానీ ఇలా వెజిటబుల్ బాత్ చేసుకున్నప్పుడు మటుకు ఎర్ర రవ్వ అంత బాగుండదు, మెత్తగా చక్కగా గుజ్జులాగా ఇలా ఉండదు అనమాట. అందుకని మనము ఈ టిఫిన్ చేసుకుంటే మటుకు మనం బొంబాయి రవ్వతో చేసుకుంటేనే మంచిది, బాగుంటుంది. బాగా కలపాలి, ఉండ ఉండకూడదు. ఉండ ఉంటే ఉండ మధ్యలో రవ్వ అలా ఉండిపోతుంది అనమాట, బాగుండదు. అందుకని బాగా దగ్గరకు వచ్చేలాగా కలపండి.
దగ్గర పడిపోయింది రవ్వ. మనకి ఉప్మా తయారైపోయింది. దీని మీద మనం ఒక సెకండ్ కొంచెం మూత పెట్టుకుంటే అది ఉప్మా రవ్వ మొత్తం మగ్గినట్టుగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఓన్లీ 1 మినిట్ కంటే తక్కువ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే అది తయారైపోతుంది. తయారైన తర్వాత తీసి మనం బౌల్లోకి తీసుకొని పైన జీడిపప్పులు అవి గార్నిష్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఓపిక పడితే చాలు, తయారైపోతుంది. బౌల్లోకి ఉప్మా తీసుకున్నాను, వేడివేడిగా ఉంది. వెజిటబుల్ బాత్ తయారైపోయింది. దీంట్లోకి మనం పైన కొంచెంగా నెయ్యి, జీడిపప్పులు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అచ్చంగా మీరు హోటల్లో ఎట్లా అయితే తింటారో అంత టేస్ట్ వస్తుంది అనమాట. దీనికి చాలా బాగుంటుంది. అందరూ కూడా లాస్ట్ అలాగే నెయ్యి, జీడిపప్పులు వేసుకొని తయారు చేసుకోండి, చక్కగా రుచిగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్గా తిని మీరు చాలా చాలా బాగుందని అనుకునేలాగా ఉంటుందన్నమాట. ఉప్పు మటుకు కొంచెం సరిగ్గా చూసి వేసుకుంటే ఇంకే ఇబ్బంది ఉండదు, చక్కగా తయారవుతుంది పప్పు ఐటము. మీరు ఈ ఐటమ్ని తిని ఆస్వాదించండి.